నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి. ఈరోజు నేను కొంచెం లేవలేకపోయానండి, అందుకని చెప్పి ఈయనే దేవుడి సామాన్లు అన్నీ మంచిగా నిర్మాల్యం అంతా తీసేసి దేవుడి దగ్గర ఇలా దేవుడి సామాన్లన్నీ మంచిగా శుద్ధి చేసేస్తున్నారు. ఎందుకంటే నేను కడగకపోయినా సరే ఆయనైనా మంచిగా వాష్ చేసేసుకుని దేవుడి దగ్గర అంతా మంచిగా శుభ్రం చేసేసుకుని పూజ చేసేస్తానికి ఎప్పటికప్పుడు అలాగ నీట్గా పెట్టేస్తూ ఉంటారండి. నేనే పూజ చేయాలి, నేనే కడిగేసేయాలి ఇవన్నీ అని వంతు అనేది ఏమి ఉండదండి. ఇద్దరిలో ఎవరికి కుదిరితే ఎవరికి వీలుగా ఉంటే వాళ్ళని చేసేసుకుంటాము. కానీ నేను తెల్లవారుజామున లేవటానికి లేవలేకపోయాను, అందుకని చెప్పి ఈయన ఏడు గంటలు అలా అవుతుంది టైము. ఇంకా దేవుడి దగ్గర అన్నీ ఇలా శుభ్రం చేసేసుకుంటున్నారనమాట. నేను వేరే పని చేసుకుంటూ ఉంటాను కదా, అన్ని పనులు ఒక్కళ్ళమే ఎవరూ చేసుకోలేము, చెరొక పని చేసుకుందామని చెప్పి అంటూ ఉంటారు. ఇక సర్లే అని చెప్పి ఇంత చాలా అంటే చాలా పని ఉందండి ఈరోజు. ఎంత పని అంటే బట్టలు అవి ఉతకాలి, గిన్నెలు తోమాలి. నేను బట్టలు అవి ఉతికేసినా కూడా కొంచెం ఆ బట్టలన్నీ తీసుకెళ్ళి పైన పెట్టేస్తారు, ఆరేయమంటే ఆరేసేస్తారు. ఆరేస్తారు కానీ నాకే ఒక్కొక్కసారి నచ్చదండి. ఎందుకంటే మనమైతే మంచిగా ఆ బట్టలన్నీ ఆరేసేటప్పుడు దులిపేసి ఆరేసుకుంటాం కదా, ఇంకా ఆయనకి అట్లా చేతకాక ఉన్నది ఉన్నట్టు ఆరేసేస్తే అంతా ముడతలు ముడతలుగా ఆరుతూ ఉంటాయి. మడతలు పెట్టుకునేటప్పుడేమో అన్నీ ఆ మడతలన్నీ లాగి మడత పెట్టుకోవాలంటే చికాకుగా అనిపిస్తుంది అని చెప్పి ఆరేయమని చెప్పనులేండి ఎక్కువగా. ఇంకా పైన పెట్టేసి రమ్మంటే పెట్టేసి వస్తారు. నిదానంగా నేనే వెళ్ళి ఆరేసేసుకుంటాను. ఇంకా చీరలు అవి పట్టాలంటే మాత్రం సాయం చేస్తారనమాట. గంజి పెట్టిన చీరలు అవి ఉంటాయి కదా, వాటికి సాయం చేస్తారు. ఇక అవన్నీ మంచిగా కడిగేసేసుకుని ఇదిగోండి పూజ అయితే ఇలా చేసేసుకున్నారు. పూజ చేసుకోకుండా మాత్రం బయటికి వెళ్ళరండి. ప్రతిరోజు కూడా నేను చేసి ఉన్న పూజ పూజ అయినా సరే రెండు అగరపుల్లలు వెలిగించి దండం పెట్టుకుంటారు, లేదంటే కొంచెం నూనె వడ్డించి అయినా సరే దీపారాధన చేసుకుంటారండి. ఇంట్లో మాత్రం నిత్యం దీపారాధన అనేది రెండు పూట్ల ఉండాల్సిందే. ఇంకా ఎప్పుడో ఒంట్లో బాగుండకపోతేనే కానీ సాధ్యమైనంత వరకు పూజ అనేది ఇట్లాగ మొదటి నుంచి మాకు చాలా అలవాటు అన్నమాట, బాగా అలవాటు. ఈయన అయ్యప్ప స్వామి మాలలు వేశారు, భవానీ మాల వేశారు, అప్పటి నుంచి ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత నిదానంగా నేను మరి వంట చేసి పెట్టాలి కదా, క్యారేజీకి టైం అవుతుంది ఆయనకి అని చెప్పి ఇక వంటగదిలోకి వచ్చి అలాగే పనులు చేసుకుంటున్నాను. ఎందుకనో ఈరోజు చాలా అంటే చాలా బాగా ఒళ్ళు నొప్పులుగా ఉంది. ఇంకా పడుకుంటే ఇంకా ఒళ్ళు నొప్పులుగా అనిపిస్తుంది. ఏదైనా మా అమ్మ ఎప్పుడు ఒక మాట అంటూ ఉండేదండి, జ్వరం వచ్చినా కూడా వచ్చినట్లుగా ఉండకూడదు, లేదు అనుకున్నట్టు ఉంటే ఆ జ్వరం మనల్ని ఏమీ చేయదు, దాని అది ఎలా వచ్చిందో అలాగే పోద్ది అని అంటూ ఉండేది. ఇక అదే మాట గుర్తొచ్చి పడుకుంటే పడుకున్నట్లే ఉంటుంది అని చెప్పి లేచి నిదానంగా వంటగదిలోకి వచ్చి ఇంకా మునగాకు నీళ్ళు అవి కాచాలని చెప్పి, ఇదేమో రాత్రి గోధుమ నూక అన్నం వండానండి. అది తినంగా ఇంకా కొంచెమే మిగిలింది, అది చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఒక పక్కనేమో వేడి నీళ్ళు పెట్టేసేస్తాను, స్నానం చేద్దు కానీ అని అంటున్నారు. అయినా కూడా నేను స్నానం చేసేసే వచ్చాను. కొంచెం ఒళ్ళు నొప్పులుగా ఉంటుంది, వేడి నీళ్ళు చెయ్యి ఒళ్ళు నొప్పులు అంతా పోతాయి కదా అని చెప్పి వేడి నీళ్ళు పెడుతున్నారు. ఇదిగోండి దేవుడికి పువ్వులు అవి కోసుకొచ్చి ఇలా పక్కన పెట్టేశారు పూజ చేసేసుకోవటానికి. రేపొద్దునకి అనమాట ఇవి. రేపు అంటే నిన్న పోసిన పువ్వులేమో ఈరోజు చే చేసేసారు కదా, ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుతాను, అవేమో రేపు పొద్దున పెట్టేస్తాను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి. కొంచెమే ఇడ్లీ పిండి ఉందండి, అది సరిపోదు కదా అని అంటే, సరే నువ్వు ఇడ్లీ తినేసేసేయి, నాకు వేడివేడిగా వంట చేస్తావు కదా, నేను అన్నమైనా తినేసేస్తాను, పప్పుచారు చేస్తున్నాను అంటున్నావు కదా అని అన్నారు. ఇంకా సర్లే అని చెప్పి కొంచెం కందిపప్పు ఉంటే ఆ కందిపప్పు వేసేసి, ఏమీ లేవండి అన్నీ నిండుకున్నాయి కూరగాయలు కూడా, పచ్చిమిర్చి కూడా లేవు ఆఖరికి. ఇంకా ఒక టమాటా ఉంది, ఆ టమాటా వేసేసి చేద్దాము. మునగాకు కూడా కోసుకురండి, ఎందుకంటే పప్పుచారులో మునగాకు వేసుకుని పప్పుచారు కాసుకున్నా చాలా రుచిగా ఉంటాయండి. మనం ములక్కాయలు వేసుకుంటాం కదా, అలాగే మునగాకు అనమాట. అలా తీసుకురండి అంటే సరే అని చెప్పి తీసుకొస్తానని చెప్పి ఇక మునగాకు కూడా తీసుకొచ్చి ఇస్తానన్నారు. ఇదిగోండి ఇక ఈ పప్పు అంతా కడిగేసేసి మంచిగా పప్పు ఉడక పప్పులో ఉడికేటప్పుడే చింతపండు కూడా వేసేస్తానండి. ఈ పప్పు అంతా మిక్సీ పట్టేసేసి నేను ఉడికిన తర్వాత చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టేసేసి మంచిగా ఆ పప్పులో నీళ్ళు అవి పోసేసి ఉప్పు కారం అన్నీ వేసేసి మరగపెట్టేసి తాలింపు వేసేసేయడమే. ఇక ఈ మునగాకు నీళ్ళు కూడా కాగిపోయినాయి. దీని మీద ఇడ్లీ పెట్టే అదే పప్పు ఇప్పుడు కడిగాను కదా, ఆ పప్పు పెట్టేసేసాను. విజిల్ వచ్చిన తర్వాత మినప వేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో అయినా పట్టేస్తాను. మనకు ఒంట్లో బాగోపోయినా కూడా ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటేనే కొంచెం ప్రశాంతంగా ఉంటుందండి. అందుకని చెప్పి నేను అసలు పనులు నాగా ఉంచను ఎక్కువగా. ఇక ఎంతో బయటికి వెళ్ళి పనులు ఉండి కుదరకపోతే తప్ప ఒంట్లో బాగుండకపోయినా కూడా నిదానంగా చేసుకోవటానికైనా అలాగే వేలాడుతూ ఉంటాను. ఎప్పటికైనా మన పనులు మనకు తప్పవు కదా, అవి మన కోసం ఎదురు చూస్తూనే ఉంటాయి. చేస్తుంటే పని అయిపోతుంది, చేయకపోతే పని మన కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది అని మా అమ్మ అంటూ ఉండేదండి. ఇక ఆ మాటలు అప్పుడప్పుడు గుర్తు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా బియ్యం ఇలా ఒక చిన్న గ్లాస్ తోటి రెండు గ్లాసులు వేస్తే సరిపోతుంది. నేను ఎక్కువ అన్నం తినను కదా అని చెప్పి అదే చెప్తున్నాను, కొంచెం తగ్గించి వేసేస్తున్నానని, క్యారేజీకి చేయాలి కదా అని చెప్పి ఇక బియ్యం కూడా కడిగి పెట్టేసేస్తున్నాను.
ఒక్క పూట నేను లేవలేకపోతే కంగారు పడిపోతారండి. ఏమై రోజు చకచకా చేసుకునే పనులు హుషారుగా చేసుకుంటూ ఉంటాం కదా, ఇవి ఏమీ అనిపించదు. కొంచెంసేపు పడుకున్నా కూడా వాళ్ళకి ఏమీ తొయ్యదండి. మగవాళ్ళకి ఇంట్లో ఎవరికైనా ఆడవాళ్ళం పడుకుంటే పిల్లలకి కానీ భర్తకు కానీ ఏమీ తొయ్యదండి. వాళ్ళు బయటికి చెప్పుకోలేరు కానీ పాపం చాలా మనసులో అనుకుంటారనమాట, రోజు పనులు చేసుకుంటూ ఉండేది లేవలేకపోయారు అని అనుకుంటూ ఉంటారు. మా ఇంట్లో అయితే నేను చూస్తున్నాను కదా, ఆయన అయితే అలాగే బెంగపడినట్టుగా ఉంటారండి. ఒంట్లో నాకు బాగుండకపోయినా ఆయనకు బాగోకపోయినా నాకు కూడా అలాగే అనిపిస్తుంది. ఇంట్లో ఎవరికి బాగోకపోయినా వేరే వాళ్ళకి కొంచెం బాధగానే ఉంటుంది కదా. అయినా నేను లెక్క చేయకోకుండా ఇంకా బాగోలేనట్టుగా ఉంటే ఈయన ఇంకా కంగారు పడిపోతారని చెప్పి ఇక పనులన్నీ చేసుకోవటానికి హుషారుగా చేస్తున్నాను అనమాట. ట్యాబ్లెట్లు వేసుకున్నాను, ఎందుకు తెలియదులేండి, అప్పుడప్పుడు జ్వరం కూడా రావాలండి. రాకోకుండా ఉంటే మరి మనుషులు అన్నాక జ్వరాలు రాకుండా ఎలా ఉంటాయి. ఇంకా డోలో ఫిఫ్టీ ఏది ట్యాబ్లెట్ ఉంది కదా, అది ఇస్తానన్నారు. కొంచెం ఇడ్లీ తినేసి హార్లిక్స్ కలుపుకుని తాగేస్తే, స్నానం చేసేస్తే ఒళ్ళంతా ఫ్రెష్ అయిపోతుంది, మంచిగా ఉంటుంది తేలిగ్గా అని అని వేడి నీళ్ళు కూడా ఆయన పెట్టారండి. నేను అప్పటికి నేను స్నానం చేసి వచ్చేసాను. బాత్రూమ్కి అది వెళ్ళి ముఖం కడుక్కుని స్నానం చేయకోకుండా అసలు రాను కదా. ఇంకా స్నానం చేసేసి వచ్చిన కాదు కాదు వేడి నీళ్ళు చెయ్యి అని చెప్పి మళ్ళీ పెట్టారనమాట. ఇక ఇడ్లీ పిండి కొంచెమే ఉంది, ఒక రేక అయ్యి ఇంకొక మూడు మూడు ఇడ్లీలు అవుతున్నాయి, ఎటు కాకుండా అవుతున్నాయి కదా, ముగ్గురికి సరిపోవు, నేను అన్నం తినేసేస్తానులే వేడివేడిగా అని అన్నాను. కాదు నువ్వే అన్నం తినొద్దు, నువ్వే ఇడ్లీ తిను, నేనే అన్నం తింటాను, పప్పుచారు అంటే బాగా మరుగుతున్నాయి కదా, పప్పుచారు అంటే ఇంక ఈయనకి పప్పు ఉంటే చాలు అంత ఇష్టం అనమాట. ఇక సరేలే అని చెప్పి ఇక చట్నీ కూడా ఏమి చేయట్లేదులేండి, కొంచెం రోటి చట్నీ అలా ఉంది, టమాటా చట్నీ అది వేసుకో, లేదంటే కారపొడి ఉంది కారపొడి వేసుకుంటాలే అనుకుని ఇంకా ఇలాగే అడ్జస్ట్ అయిపోతున్నానండి ఈ పూటకి. ఇంకా ఇడ్లీ పెట్టేసేసిన తర్వాత చేసుకోవాల్సిన పనులు బట్టలు అవి ఉన్నాయి కదా, ఇంకా అలాగే ఈరోజు బట్టలు ఏమి ఉతక మాకు, రేపు ఉతుక్కుందు కానీ అన్నారు. రేపేమో కార్తీక పౌర్ణమి కదండి, మళ్ళీ పొద్దున్నే తులసమ్మ దగ్గర పూజ అది ఉంటుంది, అసలు చేసుకోలేను, పని ఎక్కువగా ఉంటుంది. పూజ ఎక్కువగా ఉన్నప్పుడు ఇంట్లో పనులు కూడా ఎక్కువ ఉంటే ఆ పనులు ఈ పనులు చేసుకోలేం కదా. ఏదో ఒక పని తగ్గించుకోగలిగితే ఇంకొక పని మీద శ్రద్ధగా చేసుకోగలుగుతామని అనుకుంటూ ఉంటానండి. ఇంకా ఇంతలో ఈయన పాలు అవి తీసుకొచ్చారు, ఇక అవన్నీ కాంచాలి. కాసే పాలు గిన్నెలోకి పెద్ద గిన్నెలోకి పోసి, మామూలు పాలేమో తాగటాకని చెప్పి చిన్న గిన్నెలోకి పోసాను. ఇది పొయ్యి మీదేమో ఇడ్లీ, ఓ పక్కన వేడి నీళ్ళు కాగుతున్నాయి. ఇదిగోండి ఇవేమో కాసే పాలు, చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఇవేమో హార్లిక్స్ కలుపుకుని కొంచెం ఇద్దరం చెరో కొంచెం తాగుతాము. ఇక ఇవి ఈ రెండు పొయ్యి మీద అయిపోయిన తర్వాత ఇంకా అవన్నీ దించేసి ఈ రైసు పప్పు పెట్టే పప్పు ఉడికిపోయిందండి. మెనిపేసి టమాటా కోసేసి మునగాకు కూడా వేసేసి ఉప్పు కారం తగినంతగా వేసేసి మంచిగా పెట్టేశాను. అవి మరుగుతూ ఉంటాయి. ఇంకా రేపు పొద్దున కార్తీక పౌర్ణమి కదా, ఇంటి దగ్గరే తులసమ్మ దగ్గరే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేసుకుందాము, రెండు కొబ్బరికాయలు తీసుకురండి అని చెప్తున్నాను. ఎప్పుడు కొబ్బరికాయలు నిల్వ ఉండేటట్టుగానే తీసుకొస్తారండి, ఉన్నా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకు అని చెప్పి ఎప్పుడు అవసరమైతే అప్పుడే తీసుకొద్దాంలే అని తీసుకురావడం మాన్పించేశాను. ఇంకా ఈరోజు తీసుకురండి, రేపు పొద్దున్నే కావాలి కదా అని చెప్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇక వంట కూడా అయిపోవచ్చింది. చారు మరిగిన తర్వాత తాలింపు వేసేస్తానండి. తాలింపులో నేను మెంతిపిండి, జీలకర్ర పొడి, ఇంగువ, మిరియాల పొడి కూడా వేస్తానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక ఈయనకి క్యారేజీ కట్టి ఇచ్చేస్తే పని అయిపోతుందండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thank you.